Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మా ఛానల్ కనుక మీరు మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది మతిమరుపుతోని, అంటే కొంత వయసు దాటిన తర్వాత మతిమరుపుతోని, మందబుద్ధితోటి, అంతేకాకుండా memory loss అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ కాలంలో చిన్నపిల్లలు కూడా ఇదే సమస్యతో బాధపడుతున్నారు. ఎక్కువగా చదువుల ప్రెషర్ వల్ల, తల్లిదండ్రులు చదువు మీద పెట్టమనే ప్రెషర్ వల్ల వారికి ఏమవుతుందంటే రాను రాను memory పవర్ అనేది లాస్ అయిపోతూ ఉంటుంది. సో దానివల్ల కూడా పిల్లలు ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అంతేకాకుండా కొంతమంది త్వరగా ముసలితనం, అంటే ఒక 30 నుంచి 40 సంవత్సరాలు రాగానే వారికి ముసలి వారి యొక్క లక్షణాలు కనబడుతూ ఉంటాయి. అది వారి యొక్క శరీర ధర్మం అని అనుకుంటారు. కానీ దానికి చాలా రకాల హార్మోన్స్ లోపం వల్ల అలా జరుగుతూ ఉంటుంది. చాలా తక్కువ ఏజ్లోనే ముసలి వారిలాగా వారి శరీర అవయవాలు అనేది కనబడుతూ ఉంటాయి. ఇంకా కొంతమంది పిల్లలకు అయినా కానీ కొంత యుక్త వయసు ఉన్నవారైతే చాలా త్వరగా ముఖం మీద ముడతలు వచ్చేస్తూ ఉంటాయి. అంటే 20 to 30 years ఉన్న వారికి కూడా ముఖం మీద ముడతలు అనేటివి రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కా అనేటిది మీ యొక్క బుద్ధి పెంచడమే కాకుండా మీ ముసలితనాన్ని కూడా దూరం చేసి అకాలంలో, అంటే సరైన వయసు రాకముందే వచ్చేటువంటి ముడతల్ని కూడా దూరం చేసే ఒక అద్భుతమైన చిట్కా. ఈ చిట్కా వాడిన వారికి ఏ విధమైనటువంటి రతి సమస్యలు ఉన్నా కూడా, అంటే శీఘ్రస్ఖలనము, అంగస్తంభన కానివ్వండి, ఇంకా ఏ విధమైనటువంటి రతి సమస్యలున్నా కూడా దాదాపుగా అన్నీ కూడా సమస్యకు పరిష్కారం అనేది చూపించడం జరుగుతుంది. ఓకే, ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు చూస్తున్నది ఉసిరికాయలు. ఈ ఉసిరికాయలు శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. చాలా రకాలైనటువంటి ఔషధాలు ఈ ఉసిరికాయలను, ఉసిరికాయ రసాన్ని, ఉసిరికాయ పొడిని వాడుతూ ఉంటారు. ఇది ఒంటికి చలవ చేసి ఆరోగ్యానికి, ఇమ్యూనిటీ పవర్ని పెంచడం జరుగుతుంది. అయితే ఈ మనకు కావాల్సిన ఏంటంటే ఈ ఉసిరికాయల యొక్క పొడి. ఉసిరికాయను పొడిలా చేయాలా అని ఆలోచిస్తున్నారా? దీన్ని ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఇదంతా మాకు చాలా పెద్ద ప్రాసెస్, ఇదంతా మేము చేయలేము అనుకునే వారికి ఆయుర్వేదిక్ షాపులలో ఉసిరికాయ చూర్ణము అని ప్యాకెట్ దొరుకుతుంది. మేము చూపిస్తున్నాం కదా ఆల్రెడీ, ఇలాగనే ఉంటుంది ప్యాకెట్. ఈ ఉసిరికాయ చూర్ణాన్ని తీసుకొని రండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఉసిరికాయ చూర్ణం మనకి ఇక్కడ కనబడుతుంది 250 గ్రామ్స్. ఓకే, ఈ 250 గ్రామ్స్ ఉసిరికాయ చూర్ణానికి 250 గ్రామ్స్ అంటే ఒక పావు కేజీ నువ్వుల పొడి. నువ్వుల పొడి అంటే మనకు తెలుసు ఆల్రెడీ, నువ్వుల పొడి మనం చేసుకుంటూ ఉంటాం కదా. సో నువ్వుల్ని కొద్దిగా వేయించి కానీ లేదంటే ఎండబెట్టి కానీ పొడిలాగా చేసుకొని అది 250 గ్రామ్స్, ఇది ఒక 250 గ్రామ్స్, రెండు కలిపి పెట్టుకోండి. కలిపి పెట్టుకున్న తర్వాత ప్రతిరోజు అదొక స్పూను, ఇదొక స్పూను, ఓకేనా. ఉసిరికాయ పౌడర్ ఒక స్పూను, నువ్వుల పొడి ఒక స్పూను, ఓకే. కలిపి పెట్టుకుంటే కనుక 2 స్పూన్లు తీసుకోండి, ఓకే. అలా కలుపుకున్న తర్వాత దానికి ఒక చెంచాడు తేనె కలపండి. ఒక చెంచా తేనెతో పాటుగా ఒక చెంచాడు నెయ్యి కూడా కలపండి. కలిపి బాగా మిశ్రమంలాగా చేసిన తర్వాత ఉదయము పరికడుపునే ఇది తీసుకోండి, ఓకే. ఉదయం లేచిన తర్వాత పరికడుపున తీసుకొని ఇది తిన్న తర్వాత ఒక అర్ధ గంట తర్వాత ఏం తీసుకోవద్దు, ఓకేనా. ఇలా కనుక మీరు రోజు చేస్తూ ఉంటే ఒక నెల 2 నెలల్లోనే మీకు memory పవర్ ఇంప్రూవ్ అవడం కానివ్వండి, మీ శరీరం ఉన్నటువంటి ముడతలు పోవడం, అలాంటి కొన్ని కొన్ని సిమ్టమ్స్ అనేటివి మీకు కనబడుతూ ఉంటాయి. దీన్ని ఎవరైతే దీర్ఘకాలికంగా వాడతారో వారికి ఇన్ ఫ్యూచర్లో ఎలాంటి సమస్యలు అంటే రతి సమస్యలు కానివ్వండి, లేదంటే బుద్ధికి సంబంధించిన memory పవర్ సంబంధించిన సమస్యలు కానివ్వండి, ముడతలు వచ్చే సమస్యలు కానివ్వండి, లేదంటే కొంత ఏజ్ పడిన తర్వాత ఓపిక శక్తి తగ్గిపోవడం, ఒళ్ళు వంగిపోవడం, ఇలాంటి ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే అన్నీ కూడా తగ్గిపోవడం జరుగుతుంది. ముఖ్యంగా memory పవర్ ఇంప్రూవ్ చేయడానికి చిన్నపిల్లల్లో కానివ్వండి, చిన్నపిల్లలకైతే డైలీ 1 స్పూన్ తినిపించవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు పిల్లలకు. పెద్దవారికి కూడా ఇది కొద్దిగా ఎక్కువ మోతాదు తీసుకోవడం వల్ల మీరు వయసు మీద పడడం వల్ల వచ్చినటువంటి మతిమరుపును కానివ్వండి, లేదా వర్క్ టెన్షన్స్, వర్క్ లోడ్ వల్ల వచ్చినటువంటి మతిమరుపు కానివ్వండి తగ్గిపోవడం జరుగుతుంది. ఇది మెదడుకి చాలా చక్కని బలాన్ని కూడా ఇస్తుంది. అంటే మీ నరాలు, నర్వస్ సిస్టమ్ మీద కూడా చక్కగా పనిచేసి మెదడుకి కూడా మంచి బలాన్ని ఇచ్చి హెడేక్ కానివ్వండి, లేదంటే హెయిర్ ఫాలింగ్ కానివ్వండి, ఇలాంటి అన్ని సమస్యల నుంచి ఇది మనల్ని కాపాడుతుందని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.